హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు అయితే చపాతీలోకి సూపర్ కాంబినేషన్ కర్రీ ఒకటి చూపిస్తానండి. మామూలుగా అయితే చాలామంది ఎక్కువగా ఇష్టపడే కర్రీ ఏంటి అంటే చపాతీలతోని బంగాళదుంప కుర్మా కానీ బంగాళదుంప కర్రీ ఇలాగ ఏదో ఒకటి ఇష్టపడుతూ ఉంటారు కదా. అయితే ఒకసారి ఇలాగ మిల్ మేకర్తో కూడా కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అయితే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మిల్ మేకర్ అంటే ఇష్టమైన వాళ్ళైతే ఇంకా మరి ఇంకా వదిలిపెట్టరు. వారానికి కనీసం 1-2 సార్లు అయినా సరే ఇది చేసుకోవడానికి అయితే ఇష్టపడుతుంటారు అనమాట. అంత టేస్టీగా అయితే ఉంటుంది. అయితే దీన్ని ఎలా తయారు చేస్తున్నా ఏంటనేది వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. సో దీనికోసం అయితే ముందుగా అయితే మిల్ మేకర్స్ అనేది ఉడకబెట్టుకోవాలి కాబట్టి వేడి నీళ్ళు అయితే ముందు స్టవ్ పైన అయితే పెట్టానమాట. ఈలోపు ఆ వేడి నీళ్ళు మరిగిలోపు నేను ఒక మసాలా అయితే రెడీ చేసుకుంటున్నానండి. మిక్సీ గిన్నె పెట్టేసి కొంచెం జీడిపప్పు, బాదం, అలాగే కొబ్బరికాయ అనమాట. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, లేదంటే ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. అలాగే గసగసాలు అనమాట. నేను తీసుకునే క్వాంటిటీ తగ్గట్టు నేనైతే మసాలాలు అయితే వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న దాన్ని బట్టి మీరు వేసుకోండి. అందులోనే ఒక 2 లవంగాలు, ఒక యాలకి, చిన్న చెక్క అనమాట. జస్ట్ ఫ్లేవర్ కోసమే, ఎక్కువ ఎక్కువ వేస్తే మసాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చాలా లైట్గా అయితే వేస్తున్నమాట. అలాగే అందులో సోంపు అనమాట. ఇది మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ అయితే తీసుకొస్తుంది. సో దాన్ని అయితే మూతపట్టి మిక్సీ చేసేద్దాం. ఈ లోపు అయితే వేడి నీళ్ళు మరిగిపోయాయి కాబట్టి మిల్ మేకర్స్ అయితే ఇందులో వేసేసి దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఉడకబెట్టే పని లేదు, ఆ వేడి నీళ్ళకి చక్కగా అవి మనకి ఉడికిపోతాయి అనమాట మిల్ మేకర్స్. సో నేనైతే మిక్సీ అయితే చేసి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. నేనైతే గాను నూనె అయితే వాడుతున్నానండి. మామూలుగా ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో నూనె వేసేసిన తర్వాత కొంచెం జీలకర్ర, మళ్ళీ ఇందులో 2 లవంగాలు, ఒక యాలకి, చిన్న చెక్క అయితే వేసుకుంటున్నాను. జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. మీరు ఇప్పుడు వేసుకోకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ వేసేసిన తర్వాత అయితే ఒక బిర్యానీ ఆకు అయితే పెద్దగా ఉందని చెప్పేసి దాన్ని అయితే 2 ముక్కల కింద అయితే చేసేసి వేసుకున్నాను. దీని అయితే కొంచెం అటు ఇటు కలిపేసుకున్న తర్వాత అయితే ఉల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే ఒక 2 ఉల్లిపాయలు అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. సో ఇవి కాస్త వేసేసి ఇవి కొంచెం అటు ఇటు వేగిన తర్వాత పచ్చిమిర్చిలు అయితే ఒక 4-5 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది మీ కారం తగ్గట్టు చూసి మీరైతే వేసుకోండి. నేనైతే చిన్న పచ్చిమిర్చి కాబట్టి ఒక 4-5 అయితే వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ వేసేసుకున్నాను. ఈలోపు మసాలా పేస్ట్ కూడా రెడీ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది వేగిలోపు నేను టమాటాలు కూడా ఒక 3 టమాటాలు అయితే మిక్సీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట, ప్యూరీ కోసం అని చెప్పేసి, గ్రేవీ తిక్కుగా రావడం కోసమని. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి కదా. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇది కాస్త లైట్గా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలన్నమాట. మనకు ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే గ్రేవీ అనేది అంత బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు సరి వేగలేదంటే కనుక గ్రేవీలో మనకు అక్కడక్కడ ఉల్లిపాయలాగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే ప్యూరీలు కదా వేసుకుంటున్నాం మనం. ఆ ఉల్లిపాయలు బాగా వేగితేనే ఆ ప్యూరీ బాగా కలిసిపోతుంది అనమాట. మనం వేసుకున్న పేస్ట్లన్నీ బాగా కలుస్తాయి అనమాట ఉల్లిపాయలు. సో ఉల్లిపాయలు అయితే ఈ విధంగా వేపేసిన తర్వాత టమాటా కూడా ప్యూరీ చేసేసుకున్నాను కదా, ఆ ప్యూరీ కూడా వేసేసుకున్నాను. ఆ ప్యూరీ వేసిన తర్వాత అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని దీన్ని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు అయితే కుక్ చేసుకుందాం. ఆ టమాటాలో ఉన్న పచ్చిదనం అంతా పోయి ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనమైతే చిన్న మంట మీద అయితే కుక్ చేసుకోవాలన్నమాట. మనకి మరి పెద్ద మంట పెట్టామంటే కనుక తొందరగా వేగిపోతే కానండి అంత టేస్ట్ అయితే రాదు. కాబట్టి కొంచెం చిన్న మంట మీద పెట్టుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు బాగా వేగిపోయాయి కాబట్టి ఇందులో టేస్ట్ సరిపోయినంత కారం అయితే నేను మరీ ఎక్కువగా వేయటం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలాలు లైట్గా వేసుకున్నాం కాబట్టి కారం తక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఈ కర్రీ కూడా కొంచెం మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట, మరీ స్పైసీగా ఉండే కన్నా. సో అందుకోసం నేను కారం అయితే తక్కువ వేసాను. ఈ కారం కూడా చక్కగా వేగిపోయింది. ఇదంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఆ పేస్ట్ వేసేసిన తర్వాత ఆ కప్పులోనే కొంచెం వాటర్ కూడా కలిపేసి ఆ లైట్గా వాటర్ కూడా వేసేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మనకు ఒకసారి ఉప్పు కారం ఏమైనా సరిపోతే ఒకసారి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఈ టైంలోనే ఒకసారి చూసుకున్న తర్వాత ఏమైనా సరిపోతే అవి కూడా వేసేసుకొని ఇందులో ఇంకొంచెం వాటర్ అయితే వేసేసి నేను మూత పెట్టి దీన్ని అయితే కొంచెం సేపు కుక్ చేస్తాను అనమాట. వాటర్ అంటే జస్ట్ 1-2 స్పూన్లు మాత్రమే వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఓ 2 నిమిషాలు అయితే కుక్ చేసుకున్నాను.
ఆయిల్.
కొంచెం పైకి తేలగానే మూత తీసేసి ఈ విధంగా మిల్ మేకర్స్ అయితే వేసేసుకుంటున్నానండి. మిల్ మేకర్స్ అయితే ఆ వేడి నీటిలో మనం పెట్టుకున్నాం కదా, వాటర్ పీల్చేసి ఉంటుంది కదా, ఆ వాటర్ కాస్త గట్టిగా పిండేసుకొని ఆ ఉట్టి మిల్ మేకర్లు అయితే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని వాటర్ అయితే వేసుకుంటున్నామంటే గ్రేవీ ఎంత కావాలనేది చూసుకొని అంత వాటర్ అయితే అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోనే ఇప్పుడే నేను కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కసూరి మేతి కూడా వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. సో ఇప్పుడే నేను తీసుకున్న కర్రీ అయితే కొంచెం కాబట్టి నేను వేసుకున్న క్వాంటిటీస్ కూడా అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను అనమాట. మీరు చేసిన కర్రీ తగ్గట్టు క్వాంటిటీ అయితే వేసుకోండి. సో ఇందులో మనకి కసూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. కసూరి మేతి వేసామంటే ఇంకా చివరిలో కొత్తిమీర వేసే పని అయితే లేదు. సో ఇదంతా చక్కగా మనకి ఉడికిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కూడా చిన్న మంట మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది ఎంత చిక్కదనం కావాలనేది చూసుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. నాకైతే ఇలా ఉంటే సరిపోతుంది. ఇది చల్లారేసరికి ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. కాబట్టి చూసుకొని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే కర్రీ అయితే నాకు అయిపోయింది కాబట్టి నేనైతే స్టవ్ ఆఫ్ చేసి దీని అయితే పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే చెప్పాను కదా నేను చపాతీలో కాంబినేషన్ చేస్తున్నాను కాబట్టి చపాతీ అయితే ఒక 2-3 చపాతీలు అయితే కాల్చేసి, మామూలుగా అయితే చపాతీలు చేస్తున్నాను కాకపోతే వీడియో కోసమని ఒక 2 చపాతీలు అయితే కాల్చేసి మీకైతే చూపిస్తానమాట. చపాతీలు చాలాసార్లు నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. చపాతీలు ఎప్పుడు కూడా మనం ఒకసారి అటు ఇటు కాల్చిన తర్వాతే లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ముందు చాలామంది ఏంటంటే చపాతీ వేయగానే ఆయిల్ వేసేస్తారు, అలా వేయకూడదు. కొంచెం అటు ఇటు కాల్చిన తర్వాత మనం ఆయిల్ వేసామంటే కనుక చపాతీలు బాగా కాలుతాయి అనమాట. సో ఆయిల్ కూడా ఎక్కువ వేసి పని ఉండదు. అది పిండి మీద వేస్తే కనుక ఆయిల్ పీల్చేసుకుంటుంది. కాబట్టి ఆ విధంగా అయితే ట్రై చేయండి. చాలామంది చేసే ఉంటారు, తెలియని వాళ్ళ కోసం ఒకసారి మళ్ళీ ఇలా చెప్తున్నాను అనమాట.
సో ఈ విధంగా చపాతీలన్నీ అయితే కాల్చేసుకొని అయితే ఒక డిష్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇదైతే నిజంగా చెప్తున్నానండి, తప్పకుండా ట్రై చేయాల్సిన recipe అనమాట. మీరైతే తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ కూడా చేసేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో 10 మందికి షేర్ అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే చపాతీలు వేడివేడిగా ఉన్నాయి, అలాగే కూర కూడా చాలా వేడిగా ఉంది. దానిపైన కాస్త నిమ్మకాయ పిండేసుకొని ఉల్లిపాయలు కూడా నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. కాకపోతే ఇప్పుడైతే నేను ఉల్లిపాయ చూపించట్లేదు, జస్ట్ కర్రీతో మాత్రమే తింటానమాట. చపాతీలు వేడిగా ఉన్నాయి, కూర కూడా చాలా వేడిగా ఉంది. ఒకట తీస్తుంటే నా చేతులు కాలుతున్నాయి అనమాట. అయినా కానీ మీకు చూపించాలి కదా అని చెప్పేసి ఒక చిన్న ముక్క అయితే తీసుకొని నేనైతే తిన్నానండి. టేస్ట్ అయితే నాకు సూపర్గా నచ్చింది. మీరు కూడా తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. తప్పకుండా మీరైతే లైక్ అయితే చేసి వెళ్ళండి. వీడియో నచ్చితే మీరు లైక్ చేస్తే నా వీడియో 10 మందికి షేర్ అవుతుంది అనమాట. ఇంకా నా ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసండి. నా వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వస్తాయి అనమాట. Thank you for watching. నమస్తే, బాయ్.